హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు షేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను నార్మల్ వాటరే తీసుకున్నాను, two fifty M L water. Two fifty M L వాటర్లో మనం ఫార్ములా వన్ ఫార్ములా వన్లో ఫ్లేవర్స్ ఉంటాయి. నేను ఇక్కడ కుల్ఫీ తీసుకున్నాను. ఇట్లా సమానంగా వేసుకోండి spoon. Formula one three spoons, Shake Mate Shake Mate one spoon, protein protein one spoon. నేను ఇక్కడ డెబ్బై కేజీల కంటే తక్కువ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. షేక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. మీ దగ్గర షేక్ బాటిల్ లేకపోతే మిక్సీ గిన్నెలో అయినా ఇలానే చేసుకోండి. నా సప్లిమెంట్స్.